హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృపచేత మనమందరం క్షేమముగా ఉండగలిగాం. నమ్మదగిన దేవుడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు మనలను కాచి దాచి కాపాడాడు. God is good all the time. ఇలా రెండు దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానం, ఆయన మాటలు హెచ్చరికలు మనం విందాము. మరి ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. నీ క్రియలు, నీ కష్టము, నీ సహనము నేను ఎరుగుదును. Revelations two two, I know your works, your labour, your patience. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, యోహాను భక్తుని ద్వారా ప్రత్యక్షీకరింపబడిన ప్రకటన గ్రంథంలో ఎఫెసీ సంఘానికి మరి పరిశుద్ధుడైన దేవాతి దేవుడు మాట్లాడుచున్న మాటలు ఏమంటే, నీ యొక్క క్రియలు, నీ కష్టము, నీ సహనము నేను ఎరుగుదును అంటా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం కనుక ఆలోచన చేస్తే ఒక వ్యక్తిగా, సంఘంగా మరి మనం ఉన్నాము, మనం ఏమై ఉన్నాము అది ప్రభు మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. ఆయన చూస్తూ ఉన్నాడండి. మనల్ని సమస్తాన్ని చూచే దేవుడుగా ఆయన ఉన్నాడు. ఆయనకు మరుగైందంటూ కూడా ఏదీ లేదండి. మన క్రియలు, మన కష్టం, మన సహనం, మన బాధ సమస్తం ఆయన ఎరిగిన దేవుడు, మనల్ని క్రమపరిచే దేవుడు, గుణపరిచే దేవుడు అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో ఒకటి నుంచి దగ్గరగా ఐదు వచనాల వరకు మనం చూసుకుంటా ఉంటే, ప్రియులారా, నిన్ను నేను పరిశోధించి తెలుసుకొంచున్నాను, నీవు కూర్చుండుట, నువ్వు లేచుట, నువ్వు పడక, నీ నడక నేను సమస్తం ఎరిగిన దేవుడను అని చెప్తున్నాడు. నీ మాట, నీ క్రియ నేను ఎరుగుదును అని చెప్పి తెలియచేస్తున్నాడు. బాగుగా ఎరుగుదును అని చెప్పి తెలియచేస్తున్నాడు. ప్రియులరా, అవును, మన దేవుడు మనల్ని చూస్తున్న దేవుడు అండి. మనం వ్యక్తులుగా ఉంటే, సంఘంగా ఉంటే మన యొక్క ప్రతి పరిస్థితిని ఆయన చూస్తున్నాడు. ఆయనకు మరుగుగా ఏది దాచలే మన సంగతిని గ్రహించి మన హృదయంలోదంతా కూడా ఆయన ఎరిగిన దేవుడండి. ఒకవేళ ప్రభు కొరకు నువ్వు కష్టపడుతున్నావా, ఆయన దాన్ని ప్రతిఫలం ఇస్తాడండి. నువ్వు దేవుని కొరకు సహించుకుంటున్నావా, బాధలను, కష్టాలను, ఇరుకులను, ఇబ్బందులను ప్రభు కొరకు జీవించడం కొరకు నువ్వు ఏం సహించుకుంటున్నావో ఆయన చూస్తున్నాడు. ప్రతిఫలం ఇచ్చే దేవుడు ఆయన, కిరీటాలు ఇచ్చే దేవుడు ఆయన. కాబట్టి నువ్వేమాత్రము అధైర్యపడవద్దు అని చెప్పి మనవి చేస్తున్నాను. ఆయన మనలందరినీ చూస్తున్న దేవుడు, భూలోక నివాసులందరినీ ఆయన చూస్తూ ఉన్నాడు. నిన్ను విడువడు. నీవు నీ యొక్క సహనమును, నీ కష్టమును, నీ యొక్క సమస్త పరిస్థితిని కూడా ఆయన ఎరిగిన దేవుడు. ప్రభు కోసం ఎంతో చేస్తామని అనుకుంటూ ఎంత బాధ ఎందుకు అని అనుకుంటూ నిరుత్సాహ పరిస్థితుల్లో ఏమాత్రం నువ్వు ఉండవలసిన పని లేదు. ప్రభు మనల్ని ఎరిగిన దేవుడు, మన కష్టాన్ని చూసి మన ప్రతిఫలం ఇచ్చే దేవుడు. మరి ఆ పరలోకంలో ప్రతిఫలం ఆశించే మనం ఈ లోకంలో నమ్మకంగా యథార్థంగా జీవించాలి. ప్రభుతో నిత్యము ఉండడానికి ఈ లోకంలో పడే కష్టము, సహనం, మరి బాధ ఇవన్నీ కూడా ప్రభు చూచి మనల్ని నడిపిస్తాడు, మనల్ని స్థిరపరుస్తాడు. ఏమాత్రము చింతించవలసిన పని లేదు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ఎఫెసు సంఘానికి ప్రభు చెప్తున్నాడు, నీ క్రియలు, నీ కష్టము, నీ సహనము నేను ఎరుగుదును. ప్రభు నిన్ను నన్ను ఎరిగిన దేవుడు కనుక ప్రియులారా, ఆయనను మనం ఎరుగుదుము గనుక ఆయనలో నడుచుకుంటూ మనం ముందు కొనసాగుదాము. పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ ఆ రీతిగా నింపి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఇదే బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. మరి మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం, నీవు భయపడనక్కర్లేదు, బాధించు వారు నీకు దూరముగా ఉందురు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నువ్వు మహిమగల దేవుడు, గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు. ప్రభువా, నీ కార్యాలు మా పట్ల జరిగించండి తండ్రి. నీ సహనమును, నీ క్రియలను, నీ కష్టమును నేను ఎరుగుదునని చెప్తున్నావు ప్రభా. అవును, నువ్వు ఎరిగిన దేవుడు, మమ్మల్ని ఎరిగిన దేవుడు, మమ్మల్ని పరిశోధించి తెలుసుకున్న దేవుడు తండ్రి. నాయన, మా నడక, మా పడక, నాయన, మా మాట, మా చూపు, మా సమస్తమును నువ్వు ఎరిగిన దేవుడు ప్రభా. నాయన తండ్రి, మమ్మలను నాయన పరిశుద్ధపరిచే దేవుడు తండ్రి, స్థిరపరిచే దేవుడు ప్రభా. నాయన, నీలో మేము స్థిరంగా ఉంటూ తండ్రి ప్రతి కష్టమును ఓర్చుకుని సహనంతో ముందుకు సాగిపోయే భాగ్యం దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలు. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి నాయన. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో బిడ్డలకు తోడుగా ఉండండి. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులో ఉంటే విడిపించి రక్షించి నడిపించమని ప్రభా. నీ మహిమగల హస్తాలకి బిడ్డలందరినీ సమర్పించుకుంటూ ప్రభా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా నడిపిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభా, మీరు పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత నింపి నడిపించి మహిమ పొందుకోమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.